MLA Prem Sagar Rao కనుసన్నలోనే అక్రమ ఇసుక దందా కొనసాగుతుందని మాజీ ఎమ్మెల్యే Diwakar Rao ఆరోపించారు. మంచిర్యాలలోని కాలేజీ రోడ్లో ఉన్న గోదావరి నది పరిసరాల్లో అక్రమ ఇసుక తరలింపుపై ఆయన ఘాటుగా స్పందించారు. అక్రమంగా వందల కొద్దీ లారీల్లో ఇసుక మట్టి తరలిస్తున్నారన్నారు. జిల్లాలో మైనింగ్ యంత్రాంగం ఉందా అని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. అనుమతులు లేకుండా ఇసుక మట్టి తరలిస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారని ఆరోపించారు. దీనికి సహకరిస్తున్న అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు Diwakar Rao.
ప్రాంతంలో ఇప్పటికే దాదాపు ఒక 800 పైగా లారీలు ఇక్కడ మరి ఇసుక కానీ మట్టి కానీ తీసుకుపోతున్న సందర్భాలు. ఇంత పెద్ద ఎత్తున వందల లారీలు తీసుకుపోతుంటే, నడి గోదల తీసుకుపోతుంటే ఇలా జిల్లా యాంత్రం కావచ్చు, అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఏం చేస్తుందని ఇవాళ నేను ప్రశ్నించడం జరుగుతుంది. దాదాపు 2-3 మీటర్లు లోతు తీయడం జరుగుతుంది. పుష్కర సందర్భంలో కావచ్చు, అదే శివరాత్రి సందర్భంలో కావచ్చు, సమ్మక్క సార్లు ఇక్కడ మొత్తం గుడారాలు వేసుకుంటారు. మరి ఆ సందర్భంలో ఒకవేళ నీళ్లుంటే గోదావరికి పోతే ఈ దిలబడి ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. నాకు ఎదురు లేదు, నేనే ప్రభుత్వం, నేనే ఎమ్మెల్యే, నేనే జిల్లా యాంత్రాంగం, నేనే పోలీస్ డిపార్ట్మెంట్ అనే దిశగా స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ నేతృత్వంలో జరుగుతుంది. తక్షణమే సిఎస్ గారు, తక్షణమే ముఖ్యమంత్రి గారు తక్షణమే విచారణ జరిపి పొలిటీషియన్ అయితే రాజకీయ నాయకులపైన అధికారం మీద తక్షణమే చర్య తీసుకోవాలని ఈ